స్పాన్సర్లు కావాలెను ఆర్థిక సాయం కావాలెను ఇప్పుడు జనసేన అభ్యర్థులకు ఇదే సమస్యగా ఉందంటున్నారు గెలిచే ఛాన్స్ ఉంది గెలవగలిగే కాన్ఫిడెన్స్ ఉంది వాతావరణం మంచి అనుకూలంగా ఉంది క్యాంపెయిన్ జోరుగా సాగుతోంది కానీ రేపు ఓటింగ్ సమయంలో డబ్బులు ఖర్చు పెట్టకపోతే ఓట్లు పడతాయా దెబ్బతింటామా అనే టెన్షన్ మాత్రం వారిని పీకుతుంది హేమహేమీలున్న నియోజకవర్గాల్లోనూ ఇదే పరిస్థితి ఒకవైపు వైసీపీకి యాంటీ గట్టిగా ఉన్నా డబ్బులు మాత్రం విసిరేస్తున్నారు పథకాలు ఇస్తున్నాం ఇప్పుడు డబ్బులు విసురుతున్నాం కాబట్టి గెలుపు తమదే అని వైసీపీ నేతలు చెప్పుకుంటున్నారు టీడీపీ పోటీ చేసే చోట రిచ్ క్యాండిడేట్స్ ఉన్నారు వాళ్లకు సమస్య లేదు సమస్యల్లా జనసేన అభ్యర్థులకే తాడపల్లిగూడెంలో బొలిసెట్టి శ్రీనివాస్ పక్కా విన్నారు కానీ మనీ లేదు నిడదవోళ్లలో కందుల దుర్గేష్ గ్యారంటీ విన్నారు కానీ మనీ లేదు ఇలా జనసేన అభ్యర్థుల్లో చాలా మంది పరిస్థితి ఇదే ఈ వ్యవహారంపై పవన్ కళ్యాణ్ దృష్టి పెట్టకపోతే కష్టం అడిగితే ముందుకు వచ్చి ఖర్చు పెట్టే ప్రముఖులు చాలా ఉన్నారు కానీ ఆ పని చేసేదెవరు చేయాల్సిందెవరు అనేది ప్రశ్న పవన్ కళ్యాణ్ స్పాన్సర్లను వెతికి తన క్యాండిడేట్స్ కు అటాచ్ చేయకపోతే డ్యామేజ్ జరిగే ఛాన్స్ ఉంది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి